హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share, subscribe. టాపిక్లోకి వెళ్దాం. మీరు చూస్తున్నారండి, ఇది రెడ్ శాండిల్ వెంచర్ అండి. మన ప్రకాశం జిల్లా అద్దంకి పొదిలి సరౌండింగ్లో అనమాట. ఈ వెంచర్ యొక్క వెంచర్లో ఉన్న ప్లాట్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక విజిటింగ్ అయితే తీసుకెళ్తాము, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క విజిటింగ్ని బుకింగ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు మీరు, మొక్కలు అయితే ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు మూడేళ్ళుగా పెరిగిన మొక్కలండి ఇవన్నీ. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఒకసారి విజిట్ చేయండి. మొత్తం మీకు డీటెయిల్గా మొత్తం అంతా మీరు చూసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకొని ఒకసారి రేట్ విషయాలు కానీ ఎంత అయితే మనకి బెనిఫిట్ ఉంటుందో ఎంత ఏంటని చెప్పని మొత్తం మీకు క్లారిటీగా వివరిస్తాము. Thank you friends.